Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము గోంగూరతో కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఇలా కర్రీ చేశారనుకో అన్నంలోకి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకైనా చల్లారిన అన్నంలోకైనా ఏ అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి చేసి చూడండి. క్యాటరింగ్ స్టైల్లోనైతే ఇలా చేస్తారు. నేను కూడా అలానే చేసి అయితే చూపెడుతున్నాను. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ముందుగా గోంగూరను అయితే తీసుకున్నానండి. గోంగూర కాడలు మనకు ఎర్రగుంటే ఎర్ర గోంగూర, తెల్లగుంటే తెల్ల గోంగూర. మనము ఎర్ర గోంగూర తెల్ల గోంగూర కంటే ఎర్ర గోంగూర ఎక్కువ టేస్ట్ ఉంటుందండి. గోంగూరని ఇలా శుభ్రంగా కడుక్కొని వాటి ఆకులు అయితే తీసుకున్నాను. ఒక 7-8 పచ్చిమిరపకాయలు ఇలా మధ్యలో కట్ చేసి ఇలా వేసుకోవాలి. ఏం వేయలేదండి, గోంగూర పచ్చిమిరపకాయలు, అలాగే ఒక పెద్దది ఉల్లిగడ్డ, 2 టమాటాలు మీడియం సైజువి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 7-8 వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీసినవి కానీ తీయనివి కానీ. నేనైతే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు అయితే ఇలా వేసుకొని ఇంకా నేనైతే స్టవ్ పైన పెట్టుకుంటున్నాను. స్టవ్ పైన పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని ఇంకా ఇలా ఉడికించుకోవాలి. చూడండి, మనకు గోంగూర, టమాటా, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ చాలా మెత్తగా ఉడకాలండి. చూడండి, మనకు కొంచెం ఉడుకుతున్నాయి కదా. ఇలా ఉడికేటప్పుడు మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుకోవాలండి. మధ్య మధ్యలోకి మూత తీసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో గోంగూరలో వాటర్ బాగా వస్తాయండి. ఈ వాటర్ పోయే వరకు మనము ఈ వేసుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఈ వాటర్లోనే ఉడికించుకోవాలి. చూడండి, మనకు వాటర్ అన్ని పోయినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పప్పు గుత్తితో ఇలా మెదుపుకోవాలండి.
సాల్ట్ చెప్పు.
ఇలా బాగా రుబ్బుకుంటే మనకు పచ్చిమిరపకాయలు, టమాటాలు గిట్లా బాగా రుబ్బినట్టుగా మెత్తగా అయిపోతాయి.
ఇక్కడ సాల్ట్.
చూడండి, లేకపోతే గంటెతోటైనా ఇట్లా రుబ్బుకోవచ్చు. ఇలా బాగా రుబ్బుకుంటే మనకు అన్ని పేస్టులు మొత్తం పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు అలాగే ఇవన్నీ కలిసి మంచి టేస్ట్ వస్తాయి.
ఎక్కడుంది?
మనము రుబ్బుకుంటప్పుడే కాస్తంత రుచికి సరిపడు ఉప్పు వేసుకొని ఇంకాస్త ఒక 2-3 నిమిషాల పాటు ఇలా బాగా మెదుపుకోవాలి, రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకొని పక్కకైతే పెట్టుకోవాలండి. నేను చాలా సింపుల్గా చేస్తున్నాను. ఇంక ఇలా రుబ్బుకొని పక్కకు పెట్టుకున్నాక మనకైతే గోంగూర కర్రీ అయితే రెడీ అయినట్లే. గోంగూర కర్రీలో మనం ఆయిల్ పోసుకోవాలి కదా, ఇక పోపు వేసుకుందాము. ముందుగా ఇక తర్వాతకి స్టవ్ అయితే వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ పెట్టుకోవాలి. బాండ్లీ వేడాక 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె పోసుకున్నాక 2-3 ఎండుమిరపకాయలు ఇలా మధ్యలోకి చించి వేసుకోవాలండి. మధ్య మధ్యలో మనకు ఎండుమిరపకాయలు గింజలు పంటి కింద తగిలితే చాలా రుచిగా వస్తుంది, ఇంకాస్త రుచి ఎక్కువ పెరుగుతుంది. అందుకోసం అయితే నేనైతే కొన్ని ఎండుమిరపకాయలు ఎక్కువనే వేసాను. ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకున్నాక స్టవ్ని చిన్న మంట పైకి పెట్టుకొని ఇంకా మనము కలిపి పెట్టుకున్న ఉడికించి ముందుగానే కలుపుకున్నాం కదా బాగా, ఈ గోంగూరని ఇందులో పోపు చేసుకొని ఇంకా స్టవ్ అయినా ఆఫ్ చేసుకోవచ్చు, లేకపోతే ఒక 2-3 నిమిషాలైనా ఉడకనియచ్చు. ఉప్పు కలిసిందా లేదా అని చెక్ చేసుకోవాలండి. ఉప్పు కలవకపోతే ఇంకాస్త ఉప్పు వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. మనకు ఎంతో రుచికరమైన గోంగూర కర్రీ అయితే రెడీ అయింది, గోంగూర కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. గోంగూర కర్రీ అనగానే అందరికీ నోరు ఊరిపోతుంది. గోంగూర కర్రీ కానీ పచ్చడి కానీ, గోంగూరతోటి గోంగూర పప్పు, గోంగూర కాంబినేషన్లో ఏది చేసినా ఇష్టంగా తింటారు. అందుకోసం అయితే ఈ వీడియోని ఫుల్ వరకు చూడండి, మధ్యలో అస్సలు స్కిప్ చేయకండి. ఓకేనా? బాయ్ బాయ్, చూస్తూ ఉండండి.